హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చిత్తూరులో అయితే ఉన్నాము. ఇక్కడైతే స్వీట్ పాన్ తయారు చేసే విధానం చూద్దాం, ఎట్లా చేస్తారు. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి. ఇక్కడ మీరు చూసినట్టే అన్నగారు ఆకుపైన అయితే సున్నం అయితే పూసినాడు, మొత్తాన్ని స్ప్రెడ్ చేస్తున్నాడు. ఈయన దగ్గర అయితే 250 ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట స్వీట్ పాన్ సంబంధించినవి ఫ్లేవర్స్. దీంట్లో అయితే ఇప్పుడు రెడ్ కలర్ పౌడర్ అయితే జల్లినాడు. మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. దీంట్లో అయితే ఇప్పుడు స్వీట్కి సంబంధించిన అనమాట. ఇది స్వీట్ పాన్లో మెయిన్ ఐటము, అదైతే పెట్టినాడు ఇప్పుడు ఆకుపైన. దీంట్లో వచ్చి ఇప్పుడు ఏదో పౌడర్ వేసినాడు, అది కూడా స్వీట్కి సంబంధించింది అంట ఫ్లేవరు. ఇప్పుడైతే బాదం పౌడర్, ఇది బాదం పౌడర్ కూడా చల్లినాడు. మీరు నాకు సపోర్ట్ చేయాలంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. బాదం పౌడర్ చల్లినాడు. ఇప్పుడు వచ్చి కాజు పౌడర్ అంటే ఇది కాజు పౌడర్ కూడా చల్లినాడు. ఇప్పుడైతే ఇంకో పౌడర్ అయితే తెస్తున్నాడు అనమాట, అదేదో కూడా తెలియదు, జల్లుతున్నాడు అనమాట. అన్ని స్వీట్ పాన్ సంబంధించినవి, టేస్ట్ బాగుంటుంది, తీయగా ఉంటుందని చెప్పి అవంతా వేస్తున్నాడు. ఈ వీడియో అయిపోయిన వెంటనే మన ఛానల్ ఒకసారి చెక్ చేసేయండి. ట్రావెలింగ్ వీడియోస్ ఉంటాయి, అట్లా స్ట్రీట్ ఫుడ్ వీడియోస్ ఉంటాయి. దీంట్లో అయితే ఇప్పుడు చెర్రీ వేసినాడు. చెర్రీ అంటే టూటీ ఫ్రూటీ అనమాట. దీంట్లో అయితే హనీ పోస్తున్నాడు. ఇప్పుడు మొత్తానికి మన స్వీట్ పాన్ అయితే రెడీ అయిపోయింది. ప్రైస్ వస్తే 30 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. ఇట్లాంటి స్ట్రీట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ట్రావెలింగ్ వీడియోస్ కూడా ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి వెళ్ళి.